రైతు సోదరులు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ వచ్చాక షేడ్ నెట్లలో మిరపనారు పెంచ పెంచడం గురించి మనం ఈరోజు తెలుసుకోవడం తెలుసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి గాను పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తెక్కలపాడు గ్రామంలోని షేడ్ నెట్లో మనం ఉన్నాము. ఇది గత నాలుగు సంవత్సరాలుగా పసుపులేటి బ్రహ్మయ్య గారు ఈ షేడ్ నెట్ అనే దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఈ షేడ్ నెట్లలో తనకున్న అనుభవంతో పాటు ఈ రైతులు ఎక్కువగా ఈ షేడ్ నెట్ వైపు ఎందుకు చూస్తున్నారు, దీంట్లో ఉన్నదానికి మరియు నేల బెడ్లకి మరియు సాలు తోటలకు ఉన్న తేడా ఏంటి, ఈ విషయాలన్నిటి గురించి క్లుప్తంగా మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ షేడ్ నెట్లలో మీరు మొక్క ఇత్తనం నాటిన రోజు నుంచి మీరు పంటలోకి అంటే ఫీల్డ్లోకి తీసుకెళ్ళటానికి ఎన్ని రోజులు పడుతుంది, దీనికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారనే దాని గురించి మా Amrutha AgriTV ప్రేక్షకులకు తెలియజేయగలరు.
మేము ముందుగా కోకో కోకోపీట్ పౌడర్ తీసుకొచ్చేసి దాంట్లో వచ్చేసి యూరియా, సూపర్ ఫాస్ఫేట్, ఒక మనం కోకోపీట్ తీసుకొచ్చిన ఒక నెల ముందు నుంచి కొబ్బరి పీసు, కొబ్బరి పీసు దాంట్లో వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చేసి యూరియా యూరియాను super phosphate
అంటే కొబ్బరి పీచు నుంచి తయారు చేసిన దాని నుంచి దాంట్లో ఏమేమి కలుపుతారు? Urea, super phosphate mix చేస్తారు.
టన్నుకు వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి ఒక లో లోడ్కి వచ్చేసి ఒక కట్ట యూరియా, సూపర్ ఫాస్ఫేట్ వచ్చి ఒక హాఫ్ కట్ట లోడ్కి.
ఓకే.
లోడ్ వచ్చేసి మనకు వచ్చేసి ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నుల దాకా లో బండి లోడ్ వస్తుంది.
ఒక ట్రాక్టర్, ఒక బండి వస్తుంది, ఒక డ్రాగన్, ఒక డోర్ వచ్చాక
అవును బండి, అవునవును. అయితే మనం విత్తనం నాటిన నుంచి మేము మినిమం వచ్చేసి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ రోజులు, అంటే నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజుల లోపల మనం
ఒక ట్రేలో నాటిన రోజు నుంచి మీరు మళ్ళీ దాన్ని పీకడానికి వచ్చాక నలభై ఐదు రోజుల దాకా టైం పడుతుందా?
నలభై ఐదు రోజుల నుంచి యాభై యాభై ఐదు రోజుల లోపు మనం మొక్క వేసుకోవచ్చు పొలాల్లో.
యాభై రోజులు లోపు.
అది
ఇప్పుడు ఈ ట్రేకి వచ్చాక ఎన్ని మొక్కలు వస్తాయి?
ట్రేకి వచ్చే వరకల్లా మనకు వచ్చేసి నైంటీ అంటే తొంభై ఎనిమిది దాకా వస్తాయి. తొంభై ఎనిమిది
ఒక ట్రేకి వచ్చాక తొంభై ఎనిమిది మొక్కలు వస్తాయి.
తొంభై ఎనిమిది మొక్కలు ఉన్నాయి, ప్లస్ నూట నాలుగు కూడా ఉన్నాయి.
తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు మొక్కల వరకు తీసుకుంటారు.
నూట నాలుగు.
ఇప్పుడు దీంట్లో ఉండేది కోకో పిట్టుని ఇంకేమేమి కలుపుతారండి?
దీంట్లో కోకోపిట్టు, ట్రైకోడర్మా, సుడోమాను ఇటు వచ్చే వరకల్లా మళ్ళీ బలం ఉంది.
అంటే వేరుకుళ్ళు లాంటివి ఏమి రాకుండా ఉండడం కోసం ట్రైకోడర్మా, సుడోమోనాస్ కలిపి ఈ కోకో పిట్లు నింపుతారు.
మనకి మెయిన్ ఏంటంటే ఏర్కులుడు అనేది ఏంటంటే ట్రేలో వచ్చే వరకల్లా వాటర్ ప్రభావం వల్ల ఏర్కులుడు అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మనం ఏంటంటే ట్రైకోడర్మా అవును ముందుగా మనం ఎరువుల కోకో పిట్టు పౌడర్లో మనం ఎరువులో ముందుకు కలిపేసి ఒక పది రోజులు స్టాక్ లాగా ఉంచి ఒక పది రోజులు మా మాగేసినట్టు ఉంచినాక తర్వాత వచ్చే వరకు దాంట్లో ట్రేలో పెట్టి విత్తనాలు వేసే అవకాశాలు ఉంటాయి.
ఎక్కువగా వాటర్ ఇస్తారు కాబట్టి వేరుకుళ్ళు రాకుండా ఉండడం కోసం ట్రైకోడర్మా, సుడోమోనాస్ కలుపుతారు. ఓకే ఓకే. విత్తనం అంతా కూడా మాన్యువల్గా ఇప్పుడు మీరు నాటిస్తారా?
మనం అలాంటి రైతుకు వచ్చే వరకు ట్రేకి వచ్చేసి మనం ఫిఫ్టీ యాభై రూపాయల నుంచి యాభై ఐదు రూపాయల దాకా తీసుకుంటాం. విత్తనాలు నాటించే ఖర్చు మందే, దాన్ని మెయింటెనెన్స్ చేసి మనం రేపు బయటికి వెళ్ళి పోయేదాకా మన మన బాధ్యతే.
ఓకే. యాభై ఐదు ఒక ట్రేకి వచ్చాక ఎంత పడుతుంది?
ఆ ట్రే కాస్ట్ వచ్చే వరకల్లా మనం యాభై నుంచి యాభై ఐదు రూపాయలు.
అంటే సుమారుకు ఒక మొక్కకు వచ్చాక ఎంత తీసుకున్నారు? యాభై పైసలు వరకు తీసుకోగలుగుతున్నారా?
మొక్కకు వచ్చే వరకల్లా యాభై పైసలు ఏం లేదండి, ఇరవై ఐదు పైసలు మనం పెంచినందుకు.
ఇరవై ఐదు పైసలు మొక్కకి పెంచినందుకు గాను.
అది
ఓకే. ఇత్తనం వాళ్ళే ఎవరి నచ్చిన ఇత్తనం వాళ్ళే తీసుకొచ్చుకుంటారు రైతులు.
అంతే అంతే.
మీరు కూడా పోయిస్తారా?
విత్తనం వచ్చేసి మనం రైతులు మనం విత్తనాలు తీసుకొచ్చి వాళ్ళ ఇష్టం. ఓ కొంతమంది వాళ్ళు మన మన మీద వచ్చే వరకల్లా మీ మన మన వైపు ఏమైనా విత్తనాలు ఉంటే మన మీ విత్తనాలు నాటేసి మేము మొక్కలు లెక్క ఏమైనా తీసుకునే అవకాశాలు ఉంటాయి.
వాళ్ళు ఏ ఇత్తనం అయితే తీసుకొచ్చి ఇస్తారో.
ప్లస్ దాంతో వచ్చే వరకల్లా వాళ్ళు తీసుకొచ్చిన విత్తనాలు మనం నాటిచ్చేసి మనం పెంచి యాభై ఐదు రోజులకి వాళ్ళు తీసుకెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఓకే. అంటే అది తేజ కానివ్వండి, నాటర్గా.
ఏ టు జెడ్ ఏ ఏ విత్తనాలైనా ఓకే.
ఎక్కువగా ఈ సంవత్సరం రైతులు ఏ రకం విత్తనాలు పోయడానికి ఇష్టపడ్డారు?
ఈ మెయిన్ వచ్చేసి విత్తనాలు వచ్చే వరకల్లా ఆర్మోరు బిఎస్ఎఫ్ వాళ్ళది are ఆర్మోరు ఒకటి, two six two six, మళ్ళీ వచ్చే వరకల్లా శిఖరం ఒకటి, అలా డిఫరెన్స్ చాలా ఉన్నాయిలేండి వాటిలో రకాలు.
బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళ Armoor ఒకటి, two six two six. ఎవరికి నచ్చిన విత్తనం వాళ్ళు తీసుకొచ్చి మీకు ఇస్తారు.
ఎవరు నచ్చిన విత్తనం వాళ్ళు తెచ్చుకుంటాం. అవును అవునవును
మీరు ఇలా ట్రేలో పెట్టేసి నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజులు పెంచి రైతుకు అనేది ఇస్తున్నారు.
వాళ్ళకి ఇస్తాం.
ఓకే. ఈ పైన చీడపీడలు ఏమైనా వస్తాయా? దీనికి ఏమైనా పైన స్ప్రేయింగ్ ఏమైనా చేస్తారా?
ఆల్రెడీ స్ప్రేయింగ్ చేయాల్సిందండి, ఫైవ్ ఐదు రోజులకు ఒకసారి అయినా స్ప్రే చేయాల్సిందే కంపల్సరీ.
ఓకే. నర్సరీ టైం అయినా సరే ప్రతి ఐదు రోజులకు ఒకసారి స్ప్రే ఇస్తారు.
ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేయాల్సిందే మనం.
జనరల్గా ఎలాంటి ఎలాంటివి వస్తుంటాయి చీడపీడలు అంటే దీని మీద?
అంటే చీడ పురుగు పురుగు అన్నది కానరాదు. సామాన్యంగా ఒకసారి తెల్లదోమ వస్తుంది, వాతావరణ అనుకూలం బట్టి తెల్లదోమ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. తెల్లదోమకి ఆటోమేటిక్గా మనం ఏదో మనం మందులు కొట్టుకుంటాం, ఇది ఈ ప్రకాశ్ అని కానీ లేకపోతే ఫోలో కానీ అవి నల్లి వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ దీంట్లో నర్సరీ ప్రభావం తక్కువ.
నర్సరీలో అయితే ఉండదు, ప్రభావం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాతావరణం ఎప్పుడు సమానంగా ఉంటుంది కాబట్టి
కానీ ఏంటంటే మనం ఎలాగైనా మనం ఏంటంటే వాటర్ అనేది తేమ శాతం కంట్రోల్ చేసుకోగలగాలి.
ఎప్పుడు ఎంత ఇస్తున్నాం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి.
అంతే.
ఓకే. ఇంకా ఇప్పుడు దీంట్లో మనకి పైన స్ప్రేయింగ్లో వచ్చే ఒక న్యూట్రియన్స్ ఏమైనా ఇస్తారా?
నీరు న్యూట్రియన్స్ వచ్చే వరకు మనం న్యూట్రియన్స్ స్ప్రే చేస్తాం అంతే.
పైన స్ప్రేయింగ్కి న్యూట్రియన్స్ ఇస్తారు,
స్ప్రే చేయటం మటుకు న్యూట్రియన్స్ అనేది సపరేట్ అంటూ ఉండదు. మన ఎరువులో కలిపేసి ఫస్ట్ టైం వచ్చే వరకు మనం ఎలా ఎంతప్పటికి ఏంటంటే ఎరువులో ఎయిర్కులుడు ఒకటి రాకుండా ప్లస్ బలం అంటే బలం మందు మనం ఇరవై ఐదు రోజులకు ఒకసారి బలం మందు పోస్తూనే ఉంటాం.
సపరేట్గా ఉండదు.
ఇరవై ఐదు రోజులు దాటినాక బలం మందు వన్ టైం ఒకసారి కానీ రెండుసార్లు కానీ మనం బలం మందు పోస్తూనే ఉంటాం. ఆ బలం మందు పోసినాక మా ఆటోమేటిక్గా మన న్యూట్రియన్స్ లోపలికి వచ్చే వరకల్లా మనం స్ప్రే చేసుకుంటాం మందు.
ఓకే.
అది
ఇప్పుడు అది వాటర్ ఇవ్వటమా?
అది వాటర్ ఏమైందంటే ఎన్నో ఒకసారి డ్రై అవుతూ ఉంటాయి బెడ్ల మీద.
ఓకే. సఫిషియెంట్గా వాటర్ తడవని దగ్గర.
మన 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 స్పిన్నెట్లు కూడా రన్ చేసినా కూడా స్పిన్నెట్ల వల్ల ఒకసారి తేమ తేడా వస్తుంది.
ఓకే
ఆ తేడా వచ్చినప్పుడు ఏమైందంటే మనం స్పిన్నెట్లు ఆపేసి షవర్తో వాటర్ కొట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే డ్రై అయిన కాడ ఆ షవర్ పెట్టి వాటర్ కొడుతుంటాం. అదే నింపు శాతం ఎక్కువ ఉంది, తేమ శాతం ఎక్కువ ఉన్న కాడ మనం వాటర్ చూపియం.
ఓకే
అలా షవర్తో కొట్టుకోవడం వల్ల రెండు రోజుల నుంచి మూడు రోజుల దాకా ఆ లోపల అది ఇది డ్రై ఉన్నది ప్లస్ ఇది తేమ శాతం ఎక్కువ ఉన్నది, రెండు కంట్రోల్ అవుతాయి.
కవర్ అవుతుంది, కంట్రోల్ అవుతాయి. ఎక్కడైనా వాటర్ సఫిషియెంట్గా లేని దగ్గర ఆ గన్నులతో కనుక వాటర్ స్ప్రే చేస్తారు.
అది అంతే అంతే. అవును,
ఇక ఫర్టిలైజర్ అవి స్ప్రే చే ఇప్పుడు మన న్యూట్రియన్స్ అవి స్ప్రే చేయాలంటే వాటికి గన్నులు యూజ్ చేస్తారా లేదా మన పంపులు యూజ్ చేస్తారా?
గన్నులే లేదండి, మామూలుగా గన్ గన్ ద్వారానే మనం స్ప్రే చేసే గన్,
మన తైవాన్ గన్నులు లాంటి మందు కొట్టే గన్నులు ఏవైతే ఉన్నాయో వాటినే యూజ్ చేస్తారు.
ఛార్జింగ్ పంపు కానీ లేకపోతే గన్నులు కానీ వాటి ద్వారా మనం స్ప్రే చేయటమే.
ఓకే, ఇప్పుడు ఇది మనకి ఒకవేళ నలభై రోజులకి మనం టయానికి మన ఫీల్డ్ రెడీ కాలేదనుకోండి, ఎక్కువ రోజులు ఏమైనా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుందా?
ఎక్కువ రోజులు అంటే మినిమం అరవై రోజులు దాటింది అనుకోండి, మినిమం అరవై రోజులు దాటినాక ట్రేకి వచ్చేసి రూపాయి రూపాయలు వసూలు చేస్తాం రోజుకి, వన్ డే.
ఓకే, అంటే ఎక్కువ రోజులు ఉన్నప్పటికి కూడా ట్రే అయితే ఉంచుకోగలుగుతుంది, కాబట్టి ఛార్జెస్ అనేది అదనంగా అవుతాయి.
ఉంచుకోగలం, ఛార్జెస్ పెరిగిద్ది. ప్లస్ దాంతో ఏంటంటే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కొద్ది లేట్ అవుద్ది అంటే మనం మందు నీళ్ళు పోసే అవకాశం ఉంటుంది. మళ్ళీ మందు
ఈ సం ఈ సంవత్సరం కాలువలు వస్తున్నాయి కదా, నాగార్జున సాగర్ డ్యామ్ నిండింది, ఇంకా రెండు పంటలు కూడా పండేటానికి వాటర్ సఫిషియెంట్గా ఉంది కదా. ఈ సంవత్సరం చిల్లీ పరిస్థితి ఎలా ఉంది?
ఈ సంవత్సరం చిల్లి పరిస్థితి వచ్చి ఆటోమేటిక్ చా డిఫరెన్స్ అయితే తేడా అయితే ఉందండి మ్యాక్సిమం.
లాస్ట్ ఇయర్ ఇప్పుడు మనకి పంట రేట్ అనేది సఫిషియెంట్గా లేకపోవటం వల్ల
పోయిన ఇయర్కి పోయిన ఇయర్కి ఈ సంవత్సరానికి వచ్చే డిఫరెన్స్ అయితే మినిమం వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ తేడా ఉంది.
లాస్ట్ ఇయర్ పడ్డ దాంట్లో ఓవరాల్గా ఇప్పుడు ఈ సంవత్సరం ఒక సిక్స్టీ పర్సెంట్ పడిందా?
లాస్ట్ ఇయర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ పడుతుందండి, ఈ సంవత్సరం వచ్చి ఫార్టీ పర్సెంట్.
ఓవరాల్ క్రాప్లో seventy percent last year chilli ఉంది, ఈ సంవత్సరం ఫార్టీ పర్సెంట్ ఉంటుందా?
అవునవును, ఫార్టీ పర్సెంట్ ఉంది, తగ్గింది.
బాగా తగ్గిందిగా మరి. ఓకే, దీనికి ఆల్టర్నేటివ్గా రైతులు ఏ పంటకు పోతున్నారు?
ఆల్టర్నేట్గా వచ్చేసి వరకల్లా కంది కంది కానీ
మినుము, పెసర ఇలాంటి పంటలకు వెళ్తున్నారు, మొక్కజొన్న కానీ వెళ్తున్నారు.
కంది కానీ మొక్కజొన్న కానీ రెండు
ఓకే, ఇప్పుడు ఈ నర్సరీలో మనం ఈ ఈ నారు తీసేసిన తర్వాత ఇంకేదైనా మళ్ళీ నారు పెంచుతారా?
అంతరూపమైన పంటలు వేసుకోవచ్చు మనం. టమోటా కానీ చిక్కుళ్ళు కానీ లేకపోతే కాకరలు కానీ అలాంటివి వేసుకోవచ్చు మనం.
చిక్కుడు కానీ టమాటా కానీ ఇలాంటి నర్సరీలో అంతర పంటలు వేసుకోవచ్చు.
అది వంగ
మీ దగ్గర నారు ఏ నారులు ఉన్నాయి? అంటే చిల్లీ ఒకటేనా, బంతి నారు ఇలాంటివిగా పెంచుతుంటారు కదా,
మన దగ్గర వచ్చే అంటే బంతి నారు, టమాటా నారు, వంగ నారు ఆటోమేటిక్గా ఇది ఫ్లవర్ క్యా క్యాలీఫ్లవర్ ఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ అవి కూడా పెంచుకోవచ్చు. కానీ ఏంటంటే మన ఆర్డర్ మీదనే ఇప్పుడు రైతులు తీసుకొచ్చి విత్తనాలు ఇచ్చి పెంచండి పెంచండి అంటే మనం పెంచుతున్నాం, కానీ మన ఓన్గా అయితే
వంగ కానీ టమాటా కానీ ఎవరైనా రైతులు వచ్చి ప్యాకెట్లు ఇస్తేనే ఇవి పోసినట్టుగా అవి కూడా పోసిస్తారు, అంతేగాని ప్రత్యేకంగా పెంచేది అయితే ఏం లేదు.
అంతే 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 అంతే. మనం ప్రత్యేకంగా మనం పెంచి వాళ్ళ కోసం ఎదురు చూడాల్సి.
అంటే పల్నాడు జిల్లాలు అంటేనే పూర్తిగా మిర్చి మీద ఆధారితంగా ఉంటాయి కాబట్టి మీకు మిర్చి ఎక్కువగా పోస్తుంటారు.
అవునవును, మిర్చి
ఇంకా మనకు వచ్చే ఒక ఈ ఓవరాల్ ఏరియాలో నర్సరీలు యొక్క ప్రభావం ఈ సంవత్సరం ఎలా ఉంటుంది? అంటే మనకి కల్టివేషన్ చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారా లేదా ఏమైనా ఆగిపోయిన నర్సరీలు ఉన్నాయా?
అదేం లేదండి. పోయి ఆల్రెడీ ఈ సంవత్సరం వచ్చేసి నర్సరీలు చాలా వరకు ఒక యాభై శాతం వరకు నర్సరీలు క్లోజ్లో అయి ఉన్నాయి.
క్లోజ్ అయి ఉన్నాయి. అంటే ఓవరాల్గా పోయిన సంవత్సరం నర్సరీలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తగ్గింది.
ప్ర
ఏది పంట తగ్గుతుంది కాబట్టి కొంతమంది పోయలేదు.
పంట తగ్గటం వల్లే ఇది నర్సరీలు పెంచడం కూడా తేడా వచ్చింది. ప్లస్ దాంతో వచ్చే వరకల్లా జనాలు రైతులకు అవగాహన ఏంటంటే మనం ఓన్ పోసినాం అనుకోండి, వాళ్ళు రావాలన్నా మనం ఎదురు చూడాలి, ఎదురు చూసినట్టు ఉంటుంది.
ఉమ్.
అది వాళ్ళు తీసుకుంటాం. ఇప్పుడు ఎవరి మనసులో ఏముందని మనకి ఆటోమేటిక్గా ఎవరికి తెలియదు.
ఉమ్.
ఈ ఈ సంవత్సరం ఉన్నది ఆ ప్రభావం మిర్చి మీద ప్రభావం చాలా డిఫరెన్స్గానే ఉంది.
అంటే రోజు రోజుకి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఉంది, పంట పడే టయానికి కాలువలు కానీ లేకపోవటం, వర్షాలు పడకపోవటం అనేది లాస్ట్ ఇయర్ ఇబ్బంది. ఈ సంవత్సరం సఫిషియెంట్గా వర్షాలు ఉన్నాయి, కాలువలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా పంట మన మార్కెట్ ధరని దృష్టిలో పెట్టుకొని రైతులు ఎంతవరకు పడతాయి అనేది ఆలోచించాలి.
మా అంతే మా మార్కెట్ మూవ్మెంట్ని బట్టి వాళ్ళ రైతు వచ్చే అవకాశం ఉంటుంది.
అప్పుడు అలాంటప్పుడు నర్సరీ ఫార్మర్స్ నష్టపోకుండా ఉండాలి అంటే రైతులు ఇచ్చిన ప్యాకెట్లు పోయటం వల్ల నష్టపోయే పరిస్థితి ఉండదు.
మార్కెట్
ఎందుకంటే ఇత్తనం వాళ్ళు ఇస్తారు, మీరు పెంచిస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు.
అది అంతే.
అదే సొంతగా పోస్తే
మనం సొంత సొంతగా పోసుకోవాలంటే మినిమం వచ్చి ఎకరానికి వచ్చేసి ఎనిమిది లక్షల రూపాయలు మనం పెట్టుబడి పెట్టుకోవాల్సిందే అంతే.
పెట్టుబడి పెట్టాలి. అలాంటప్పుడు సరైన టైంలో కనుక రైతుగా నారు తీసుకోకపోతే కొంత నష్టపోవడానికి అవకాశం ఉంటుంది.
నష్టం అప్పుడు వాళ్ళు పో వాళ్ళు పోయి పోయకపోయినా మనం నష్టపోవాల్సిందే. ఒకవేళ మనం ఓన్ పోసుకున్నా ఒకసారి నష్టపోవాల్సిందే.
నష్టపోవాల్సి వస్తుంది.
అలాంటి వాడికి ఎవరెవరు ఇష్టం ఇష్టానుసారం ప్రకారం వాళ్ళు పోసుకునే వాళ్ళు డేరు అది.
ఇష్టానుసారం వాళ్ళది ఉంటుంది. ఇక్కడ నుంచి మొబైల్ ట్రావెలింగ్ ఎలా తీసుకెళ్తారు? ట్రైల్తో పాటు తీసుకెళ్తారా లేదా మీరు పీకి ఇచ్చేస్తారా?
లేదు లేదు, మనం పీకేసి వాళ్ళు పీకేసి మో మోపులు కట్టేసి చేస్తాం అనమాట.
ఇన్ని ఇన్ని కలిపి ఒక బండిలాగా చేసి ఇస్తారు.
అదే ఒక ముప్పై ట్రేలు కలిసి ఒక మోపు కట్టేసి ఒక టిక్కీలోన లేకపోతే ఒక క్లాత్లోన కట్టేసి మనం వేయటం వల్ల వాళ్ళు ట్రావెలింగ్ ఆటోనో లేకపోతే బల్ల మీదనో
కట్టేసి ఇచ్చేసి తీసుకెళ్ళిపోతారు. ఏ రైతు వచ్చినప్పుడు ఆ రోజు అతను టైం ప్రకారం అతను వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ రోజు అతని వరకు పీకేసి ఇచ్చేస్తారు.
అంతే అంతే అంతే.
ఓకే, ఇంకా నర్సరీలో మనకి ఆర్గానిక్ మెథడ్లో చేయటానికి ఏమైనా ఉంటుందా?
నర్సరీలో ఆర్గానిక్ అంటే మా ఆల్రెడీ దోమలు ఏమైనా తెల్ల దోమలు ఉన్న టైంలో అయితే మన అట్లా పెట్టుకునే అవకాశాలు ఉంటాయి.
అట్టలు కానివ్వండి, వేప నూనె కానివ్వండి
అట్లా పెట్టుకునే యాప నూనె కానీ లేక కానుగ నూనె కానీ స్ప్రే చేసుకోవచ్చు.
స్ప్రే చేసుకుంటారు.
తేమ శాతం ఉన్నది కా కానుగ నూనె ఇక్కడ కొద్దిగా కంట్రోల్ చేస్తే
ఏదైనా మెగ్నీషియం లోపల ఏదైనా ఎరుపు వస్తే అలాంటి కవర్ చేయడం కోసం కానుగ నూనె అనేది ఉపయోగపడుతుంది.
ఎరుపు వల్ల అంతే. అవునవును.
ఇంకా ఇంకా స్ప్రేయింగ్స్ అయితే మాత్రం చాలా తక్కువగా ఉంటాయి అంటారు. పైనుంచే స్ప్రేయింగ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి.
స్ప్రేయింగ్స్ అంటే మన హెవీ డోస్ వేయకూడదు. మనం పెద్ద పైరుకి వేసినట్టు దీనికి హెవీ డోస్ వేసుకోకూడదు.
ఆహా,
ఆల్రెడీ మన పెద్ద పైరుకి వచ్చే వరకల్లా ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ వేసినప్పుడు దీనికి పావు లీటర్ వేసుకోవాలి మనం. అది పర్సంటేజ్ తగ్గించుకోవాలి.
పర్సంటేజ్ అనేది వాటర్లో చాలా తక్కువ ఇచ్చుకొని వేసుకోవాలి. ఎందుకంటే అదే బేబీ ప్లాంట్ కాబట్టి దానికి అంత రెసిస్టెన్స్ కూడా ఉండదు కదా, చెట్టు ఉండనంత.
పర్సంటేజ్ తగ్గించుకుని అవును పర్సంటేజ్ తగ్గించు పర్సంటేజ్ తగ్గించుకోవాలా, కానీ దగ్గర దగ్గర కొట్టుకోవాలా.
దగ్గర దగ్గర కొట్టుకోవాలి.
అంటే ఎక్కువ టైం వేయకూడదు, ఒక వారం రోజులని అలా లాంగ్ పోకూడదు.
మామూలుగా ఒక ఎకరానికి ఎన్ని మొక్కల వరకు నాటుతారు?
ఎకరానికి వచ్చేసి పదహారు నుంచి పద్దెనిమిది వేలండి.
ఒక ఎకరానికి వచ్చాక పదహారు వేల మొక్కల నుంచి పద్దెనిమిది వేల మొక్క వరకు నాటుతారు.
పద్దెనిమిది వేలు అవును అవును
ఏ తేజాలైనా సరే ఏ వెరైటీ అయినా ఒక ఒక వెయ్యి మొక్కలు అటు ఇటుగా అదే పర్సంటేజ్ ఉంటుందా?
అంతే అంతే అంతే.
ఏదైనా ఇంకా అదే పర్సంటేజ్గా ఉంటుంది.
ఏ ఏదైనా మన ఆల్రెడీ ఆర్మోర్ అయినా తేజ అయినా ఏ ఏ ఏ రకమైన విత్తనాలైనా నారైనా కానీ వాళ్ళు ఆల్రెడీ మినిమం వచ్చే వరకల్లా ఎకరానికి వచ్చే వరకల్లా పద్దెనిమిది నుంచి పదహారు హైయెస్ట్ అది.
ఓకే, ఇంకా ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు మీరు నర్సరీ మెయింటైన్ చేస్తున్నారు?
ఇప్పుడు మనకు వచ్చే వరకు ఒక ఎకరం ఫుల్ కావాలంటే మనకు మినిమం వచ్చే వరకల్లా వంద ఎకరాలు వస్తుంది.
అలాగే అది ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల నర్సరీ మొత్తం? ఇది ఎన్ని మొత్తం నాలుగు షెడ్లు ఏమో ఉన్నాయి కదా, రెండు ఎకరాల నర్సరీ.
మాది రెండు ఎకరాలు, మాది మంది రెండు ఎకరాలు అండి. అవును
ఓకే, రెండు ఎకరాల్లో నారు అనేది పెంచుతున్నారు.
అవును,
మొత్తం ఇదంతా కూడా రైతులు పోయి పోయించుకున్న నారే.
మొత్తం రైతులు పోపించుకుంది మొత్తం A to Z.
Okay, ఇంకా మనం ముఖ్యంగా తీసుకోవాలంటే ప్రతి రైతులు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం మంచి నర్సరీని మనం కనుక సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో పోషణ విధానం కరెక్ట్గా ఉంటే అది రేపు మొక్క మన ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈజీగా భూమిలో ఏనుకోవడం జరుగుతుంది. తర్వాత మనకు వచ్చే చీడపీడలు కూడా కంట్రోలింగ్ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతులు కూడా పల్నాడు ప్రాంతంలో అన్ని ఏరియాల నుంచి కూడా నర్సరీలు ఎక్కువగా ఉన్నాయి. మనం పోయించిన దగ్గర ఒకటికి నర్సరీలోకి వెళ్ళి చెక్ చేసుకోవటం, ట్రేలో యొక్క మొక్క పర్సంటేజ్ ఏ విధంగా చూసుకోవటం, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే మిర్చి రైతులందరూ కూడా ఈజీగా నారు అనే సమస్యని కూడా దాటేయచ్చు. చూసారుగా గత నాలుగు సంవత్సరాల అనుభవాన్ని మనతో పంచుకున్న బ్రహ్మయ్య గారికి Amrutha AgriTV తరపున నమస్కారం తెలియజేస్తున్నాం.
నమస్తే.
నమస్తే సార్. ఇలా మరెన్నో కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తుంది Amrutha AgriTV. నేను మీ అలేఖ.